Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ పద్దెనిమిది బుధవారం sankashtahara chaturthi రోజు గణపతిని ఎలా పూజిస్తే గణపతి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డిసెంబర్ పద్దెనిమిదో తేదీ బుధవారం sankashtahara chaturthi వచ్చింది. ఎప్పుడైనా sankashtahara chaturthi బుధవారంతో కలిసి వస్తే అది చాలా శక్తివంతమైంది. ఎందుకంటే బుధవారం గణపతికి ఇష్టమైన వారం, sankashtahara chaturthi గణపతికి ఇష్టమైన తిథి. బుధవారము sankashtahara chaturthi రెండు కలిసి వచ్చినాయి కాబట్టి గణపతిని ప్రత్యేకంగా పూజించాలి. ఎలా పూజించాలి? ఆ రోజు ఇంట్లో చక్కగా పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, మీకు జిల్లేడాకులు దొరికితే గనక ఇరవై ఒక్క జిల్లేడాకులు తెచ్చుకోండి. ఆ ఇరవై ఒక్క జిల్లేడాకులకి కూడా చక్కగా తడి గంధంతో బొట్లు పెట్టండి. ఆ ఇరవై ఒక్క జిల్లేడాకులు ఆ పీట మీద ఉంచండి. ఆ పీట మధ్యలో శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఉంచండి. ఆ శ్వేతార్క గణపతికి కూడా చక్కగా విగ్రహం మొత్తం కూడా అంటే తొండం దగ్గర, అదేవిధంగా నాభి దగ్గర, అన్ని చోట్ల కళ్ళ దగ్గర తడి గంధంతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత గణపతికి జిల్లేడు పూల మాలికను అలంకరించండి. గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి వీలైతే జిల్లేడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. జిల్లేడు ఒత్తులు దొరక్కపోతే మామూలు ఒత్తులైనా సరే వేసి దీపం పెట్టండి. గణపతికి ఎర్ర ఒత్తులు అంటే ఇష్టం కాబట్టి కుదిరితే ఎర్ర ఒత్తులతో దీపం పెట్టండి. జిల్లేడు ఒత్తులు దొరకకపోతే ఎర్ర ఒత్తులు, అవి కూడా దొరకకపోతే మామూలు ఒత్తులతో దీపం వెలిగించుకోండి. గణపతి దగ్గర వెలిగించాల్సిన ఒత్తులు ఐదు, ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ తర్వాత మీకు జిల్లేడు పూలు ఉంటే కనుక ఆ జిల్లేడు పూలు ఆ శ్వేతార్క గణపతి విగ్రహానికి వేస్తూ శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అని ఇరవై ఒక్కసార్లు చదవండి. అయితే పీట మీద ముందుగానే మీరేం చేస్తారంటే ఒక అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ ముగ్గు, ఈ రెండు ముగ్గులు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు. ఆ పద్మం ముగ్గు ఒకటి, స్వస్తిక్ గుర్తు ఒకటి పీట మీద వేశాక అప్పుడు ఇరవై ఒక్క జిల్లేడాకులు ఉంచి వాటి మధ్యలో శ్వేతార్క గణపతి ఉంచి జిల్లేడు పూలమాల శ్వేతార్క గణపతికి అలంకరించి జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి, లేదా బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా బుధవారము sankashtahara chaturthi కలిసి వచ్చిన రోజు గణపతిని పూజించాలి. అలా పూజించినట్లయితే గణపతి అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే బుధవారము sankashtahara chaturthi రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు తెల్ల జిల్లేడు వేరు వీలైతే ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే తెల్ల జిల్లేడు వేరు సాక్షాత్తు గణపతి స్వరూపం. వంద సంవత్సరాలు తెల్ల జిల్లేడు వేరు భూమిలో ఉంటే అది దానంతట అదే గణపతి ఆకారంలోకి మారిపోతుందని కూడా మన గణేష పురాణంలో చెప్పారు.
గణపతికి ఇష్టమైన వారం, ఇష్టమైన తిథి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి బుధవారము sankatahara chaturthi. ఆ రోజు ఏం చేస్తారు? కుదిరితే ఒక తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకోండి. దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి పసుపు రాసి ఆ వేరుకి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి పూజ గదిలో ఒక ఎర్ర వస్త్రం ఉంచి ఆ ఎర్ర వస్త్రంలో ఈ తెల్ల జిల్లేడు వేరు ఉంచండి. దానికి ఎర్ర పుష్పాలు వేస్తూ ఓం అంతరిక్షాయ స్వాహ అని ఇరవై ఒక్కసార్లు చదవండి. గణపతి పూజ చేయటంతో పాటుగా తెల్ల జిల్లేడు వేరు కూడా ఎర్ర వస్త్రంలో ఉంచి ఎర్ర పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం అంతరిక్షాయ స్వాహ ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ తర్వాత ఆ వేరుకు హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ ఎర్ర వస్త్రంలో తెల్ల జిల్లేడు వేరుని మూట కట్టండి. ఆ మూటను మీ పూజ గదిలో ఫోటోల వెనకాల ఉంచేసేయండి. దానివల్ల కూడా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు డిసెంబర్ పద్దెనిమిది బుధవారము sankatahara chaturthi రెండు కలిసి వచ్చినాయి. ఆ రోజు గణపతిని ఇలా ప్రత్యేకంగా పూజించండి. తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని పూజ చేసి మీ పూజ గదిలో ఫోటోల వెనుక భాగంలో ఏర్పాటు చేసుకోండి. సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే బుధవారము sankatahara chaturthi రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు సంకటనాశక గణేష స్తోత్రం కానీ, గణేష పంచరత్న స్తోత్రం కానీ గణపతి ఆలయంలో కూర్చొని చదివితే చాలా మంచిది. అలా స్తోత్రాలు చదువుకోలేమండి అనేవాళ్ళు ఏం చేయాలి? ఆ రోజు సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళి కుదిరితే గణపతికి ఆవు పాలతో లేదా పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించుకోవటం కూడా కుదరకపోతే గరిక పోచలు ఎర్రపూలతో గణపతి టెంపుల్లో సాయంకాలం అర్చన చేయించుకోండి. అది కూడా కుదరకపోతే గణపతి టెంపుల్కి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేయండి. గణపతి టెంపుల్లో కానీ లేదా మీ ఇంట్లో కానీ సాయంకాలం పూట ఆ రోజు ఏం చేస్తారంటే రెండు మంత్రాలు చదవండి. ఒక మంత్రం గం క్షిప్రప్రసాదనాయ నమః, రెండో మంత్రం వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు చదవండి. గం క్షిప్రప్రసాదనాయ నమః, వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చొప్పున గణపతి టెంపుల్లో కానీ ఇంట్లో కానీ చదువుకోండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా పని అనుకుంటే అవ్వట్లేదు, ఆలస్యం అవుతుంది అనుకుంటున్న వాళ్ళు మీ పనులు తొందరగా అవ్వాలంటే డిసెంబర్ పద్దెనిమిది బుధవారం sankatahara chaturthi వచ్చింది. ఆ రోజు ఇలా గణపతిని పూజించడం, ఈ విధి విధానాలు పాటించడం చేసుకోండి. సమస్త శుభాలు కలుగుతాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా కానీ సంఖ్యాశాస్త్ర పరంగా కానీ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పరిహారాలలో ఉండేటటువంటి అసలు అంతరార్థం రాబోయే కాలంలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పరిహారాలకి గ్రహాలకి ఉన్న సంబంధం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.